Jagan గనక కన్నెర్ర చేస్తే రాష్ట్రం అతలాకుతలం అయిపోద్ది అనేది ఇప్పుడు వైసీపీ నాయకులు చర్చించుకుంటున్నారు. వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు Jagan గనక ఒక్క కనుసైగ చేస్తే భారతీ గారి మీద నోటుకొచ్చినట్టు దుర్భాషలు మాట్లాడిన ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి అంటున్నారు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఉన్నారు అని అనుకుంటే పొరపాటే. తుఫాను ముందు కూడా ప్రశాంతత చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ తర్వాత తుఫాను వచ్చి పోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. కానీ తుఫాను వచ్చిన సందర్భంలో ఎంత దారుణంగా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మౌనంగా ఉన్నారు అని అనుకోవడం కూడా అంతే పొరపాటు అనేది వైసీపీ నాయకులు చేస్తున్న ఒక హెచ్చరిక. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎన్ని నిందలైనా భరిస్తున్నారు. ఎవరు ఎలాంటి చివరికి ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి కూడా, ఒక కార్యకర్త స్థాయి వ్యక్తి కూడా ఏకంగా Jagan విమర్శించేస్తున్నారు, Jagan భార్యను విమర్శించేస్తున్నారు, Jagan కుటుంబ సభ్యుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. కారణాలు ఏంటి? ఎవరిచ్చిన లోకువది? జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఆస్తుల వివాదాలు ఉంటే ఉండొచ్చు, షర్మిల సొంత చెల్లి వేరే పార్టీలో ఉంటే ఉండొచ్చు, తల్లికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఏదో కోర్టులో కేసులు నడిస్తే నడవచ్చు, అది వాళ్ళ కుటుంబ వివాదం. ఏ కుటుంబంలో ఉండవు అలాంటివి. అది ప్రత్యర్థి పార్టీలో ఉన్న కార్యకర్తకు కూడా అలుసైపోయిందా అంటే అసలు దానికి ఇది రాజకీయాలకి సంబంధం ఏంటి? ఆ సందర్భం వచ్చినప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడతారు. తల్లిని వదిలేస్తాడు, చెల్లిని వదిలేస్తాడు, తల్లిని చెల్లిని గెంటేశాడు దుర్మార్గుడు Jagan, ఇలా మాట్లాడతారు. ఓకే, అవన్నీ కూడా మాట్లాడారు, అవన్నీ సహించారు జగన్మోహన్ రెడ్డి, అవన్నీ భరిస్తున్నారు వైసీపీ శ్రేణులు కార్యకర్తలు. కానీ భార్యల జోలికొస్తే, ఇంట్లో వాళ్ళ జోలికొస్తే, మహిళల జోలికొస్తే ఏ రాజకీయ నాయకుడు ఊరుకోడు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి ఇంకా చాలా పేషెన్సీతో ఉన్నారు, ఓపిక్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కన్నెర్ర చేస్తే వైసీపీ సైన్యం గనక ఒక్కసారిగా వెళ్తే ఆ వ్యక్తి ఏ జైల్లో ఉన్నా ఎక్కడున్నా ఎంతసేపు. కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటి రాజకీయం చేయట్లేదు, అలాంటివి ప్రోత్సహించడు ఆయన అనేది వైసీపీ శ్రేణులు చెబుతున్నమాట. కానీ అక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఏ విమర్శలు చేసినా. రాజకీయంగా రాజకీయ నాయకులను విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు, ఆరోపణలు చేయొచ్చు. సిద్ధాంతాల పరంగా, పార్టీ సిద్ధాంతాల పరంగా, విధానాల పరంగా, పాలసీల పరంగా ప్రశ్నించే హక్కు ప్రతి మానవుడికి ఉంటుంది, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఉంటుంది. అంతేగాని తన భార్యల్ని, ఇంట్లో ఉన్న మహిళల్ని ఇలా నోటికొచ్చినట్టు వ్యక్తిగతంగా మాట్లాడే హక్కు అయితే ఎవరికీ ఉండదు. దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎవరు స్వాగతించరు, ఎవరు సహించరు. అందుకే తెలుగుదేశం పార్టీ కూడా ఆ వ్యక్తిని సస్పెండ్ చేసింది, తెలుగుదేశం పార్టీ కూడా ఆ వ్యక్తి మీద కేసు పెట్టించింది, ఇమీడియట్గా అరెస్ట్ చేయించింది. అటువంటి వ్యక్తి టీడీపీలో ఉండకూడదు అనుకుంది. ఇదంతా జరిగినా సరే చాలా సైలెంట్గా ఉంది వైసీపీ, చాలా ఓపికతో ఉన్నారు, ఓపికతో భరిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎలాంటి అల్లకల్లోలాలు జరగకూడదు, ఎలాంటి వివాదాలు జరగకూడదు. ప్రజాస్వామ్యం అంటే ప్రశాంతంగా ఉండాలి. ప్రజాస్వామ్యంలో ఎటువంటి కుట్రపూరిత రాజకీయాలు, ఎటువంటి రాజకీయాలు జరగకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఓపికగా ఉన్నారు అనేది ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నమాట.